ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అస్మిత రామలక్ష్మిని తన గదిలో పడుకోబెట్టుకొని ఉంటుంది. రామలక్ష్మి మంచి నిద్రలో ఉంటే అప్పుడే శౌర్య ఆ గదిలోకి రామలక్ష్మి కోసం వస్తూ ఉంటాడు. చీకట్లో అక్కడ రామలక్ష్మి నిద్రపోతూ ఉంటే లేచి ఉంటుంది. అప్పుడు అస్మితని శౌర్య వెనకాల వైపు నుండి పట్టుకొని రామలక్ష్మి అనుకుంటూ చీకట్లో మాట్లాడుతూ ఉంటాడు. నా బుజ్జి రామలక్ష్మి, నా చిట్టి రామలక్ష్మి అని గట్టిగా వెనక వైపు నుండి పట్టుకుని మాట్లాడుతూ ఉండటంతో అబ్బా వదలండి అని అస్మిత అంటుంది. వదలడానికి కానీ నేను ఇక్కడికి వచ్చింది, ఈరోజు నేను ఏం చేసినా నువ్వు అస్సలు కదలకూడదు, మెదలకూడదు అని శౌర్య అస్మితని వెనక వైపు నుండి అలాగే గట్టిగా హగ్ చేసుకొని మాట్లాడుతూ ఉంటే అది కాదు అని అస్మిత అంటుంది. వెంటనే శౌర్య అస్మిత నోటిని తన చేతిలో గట్టిగా బిగించేసి నువ్వు అస్సలు మాట్లాడకూడదు కూడా, ఎందుకంటే నీకు మాట్లాడే ఛాన్స్ ఇస్తే మనం కలిసే బంగారం లాంటి ఛాన్స్ని మిస్ చేశావు, నీకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వడం లేదు, అందుకే ఇప్పుడు ఛాన్స్ నేను తీసుకుంటున్నాను అని శౌర్య అలాగే గట్టిగా హగ్ చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు ఎంతవరకు ఛాన్స్ తీసుకుంటావో నేను చూస్తాను. చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయినా ఎప్పుడో గేమ్ పెట్టుకొని ఇప్పటి నుంచే దూరంగా ఉండాలి అంటే ఎలా? వయసులో ఉన్నవాళ్ళం ఇదంతా అయ్యే పనైనా చెప్పు. ఇదిగో ఇదిగో ఈ గోవా ఆంటీ ఒకటి మన ప్రాణానికి కంటి ఆపరేషన్ చేయించుకొని అద్దాలు పెట్టుకున్న దానిలో నల్ల అద్దాలు పెట్టుకొని తిరుగుతూ ఉంటుంది. చి చి చి, ఆవిడ ఆవిడ కళ్ళజోడు. అయినా ఆవిడ పిలిస్తే ఆవిడ వెనకాలే వెళ్ళిపోతావా? నీకు మొగుడు వాడి గొడుగు అవసరం లేదా? ఫోన్ ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే నా పరిస్థితి ఏమైపోయి ఉండేది చూడు. నువ్వు ఏమైనా అనుకో, నువ్వు వేసిన ఒట్టు తీసి గట్టున పెట్టేస్తున్నాను. గుట్టు చప్పుడు కాకుండా ఈ రాత్రిని శుభరాత్రిగా మార్చేద్దాము అని శౌర్య చెప్పటంతో అంటూ అస్మిత కొడుతూ ఉంటుంది. రామలక్ష్మి ఏమో అక్కడే బెడ్ పైన మంచి నిద్రలో నిద్రపోతూ ఉంటుంది. మరి రామాకి మెలకు వస్తుందా? ఇప్పుడు ఏం జరుగుతుంది అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.